Sir sir.
YCP senior నాయకులు కె మోహన్ రావు గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి, వారి మిత్రులకు తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ చూసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వారికి గౌరవం కల్పిస్తూ, అదేవిధంగా ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటున్న వారికి వీరిని అందరినీ సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని శక్తి తిరుగులేని శక్తిగా చేయడం లక్ష్యంగా అందరం కలిసి పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
ఓకే మేడం.
ఎమ్మెల్యే ఆఫీస్లో ఫోటోగ్రాఫర్ దౌర్జన్యం. అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లోని టెక్కేమిట్ట ప్రాంతం నుండి బాబుల్బాయ్ ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ విధి విధానాల పట్ల ఆకర్షితుడై ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి ఈరోజు ఆకర్షితుడై ఈరోజు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది చేరడం జరిగింది. ముఖ్యంగా మన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇరువురు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే కార్యకర్తల పట్ల వాళ్లకున్న కమిట్మెంట్తో ఈరోజు చూసి ఎవరూ పిలవకుండానంటే మా అంతటా మేము తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూస్తూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో చేరాలి అన్న ఉద్దేశంతో ఈరోజు టెక్కేమిట్ట ప్రాంతం నుండి దాదాపుగా ఒక ఆ యాభై మంది వైసీపీ కార్యకర్తలు వచ్చి ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. అందులో ముఖ్యమైన కార్యకర్తలు ముఖ్యంగా రజియా, పర్వీన్ వీళ్ళందరూ కూడా, ఈ మక్బూల్ జాన్ వీళ్ళందరూ కూడా ఈరోజు చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఎంతోమంది రూరల్ కాన్స్టిట్యుయెన్సీ వైడ్ ఇందాకే కూడా ట్వంటీ సెవెన్ డివిజన్లో కూడా, ట్వంటీ సిక్స్త్ డివిజన్లో వాళ్ళు కూడా చేరడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి మరింత మంది వచ్చి రాబోయే ఎలక్షన్ లోపల టీడీపీలో చేరి వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియచేసుకుంటూ, ఈరోజు కార్యకర్తలకి వా మన కోటంరెడ్డి బ్రదర్స్ ఇస్తున్న ఇంపార్టెన్సే దీనికి అంతా ముఖ్య కారణం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.